గర్వభంగం. రాసినవారు బి. నారాయణరావు గారు. పూర్వం హిమాచల ప్రాంతంలో ఒక బలవంతుడైన రాజు ఉండేవాడు. అక్కడి జనసామాన్యం అతి పేదవాళ్లు. ఆ ప్రాంతంలో ఒక ఐంద్రజాలికుడు ఉండేవాడు. వాడు తన ఇంద్రజాలంతో తన సాటివారికి వినోదము ఆనందము కలిగిస్తూ ఉండేవాడు. వాడు కలిగించే భ్రమల మూలంగా కష్టజీవులకు రాజోచితమైన విందు భోజనాలు చేసినట్టు, నందనవనంలో విహారాలు చేసినట్టు, అప్సరసలు తమను వరించినట్టు తోచి తాత్కాలికంగా కొంత ఆనందం కలిగేది. పెళ్లి చేసుకునేటందుకు, భార్యాబిడ్డలను పోషించుకునేటందుకు శక్తి లేని వాళ్ళు ఇంద్రజాల మహిమ వల్ల తాము సంసారాలు చేస్తున్నట్టు భ్రమపడి కొంతసేపు పాటు ఆ ఆనందం అనుభవించేవాళ్లు. ఐంద్రజాలికుడి పేరు రాజుగారి దాకా వెళ్ళింది. ఆయన ఒకరోజు అతన్ని పిలిపించి, నీ వద్ద గొప్ప ఇంద్రజాల విద్య ఉన్నదట, నాకు కూడా చూపించు అన్నాడు. మహాప్రభు, నా విద్య పామరుల కోసం కాని తమ వంటి వారికి కాదు అన్నాడు ఐంద్రజాలికుడు. అదేదో నన్ను కూడా చూడని, నేనే అడుగుతున్నాను కదా, నీకింకా సంకోచం ఎందుకు అన్నాడు రాజు. నాకు తమరు అభయపత్రం రాసి ఇస్తే తర్వాత నా విద్య తమకు చూపిస్తాను అన్నాడు ఐంద్రజాలికుడు. రాజు ఆ ప్రకారమే పత్రం రాసి దానిపై సంతకం చేస్తూ ఉండగా రాజభవనం వెలుపల నుంచి జనం కలకలము, గుర్రాల సకిలింపులు వినిపించాయి. రాజు కిటికీలో నుంచి చూసేసరికి తన భవనం చుట్టూ గల బీడులో ఒక పక్కగా ఎవరో మనుషులు గడ్డి కోస్తూ కనిపించారు. అనుమతి లేకుండా గడ్డి కోసుకునే ఆ దుర్మార్గులను, వాళ్ల గుర్రాలను పట్టి జరజరా ఈడ్చుకురండి అని ఆయన తన భటులను ఆజ్ఞాపించాడు. రాజభటులు బయటకు వెళ్లేసరికి బయట మైదానం మీద వేలాది జనం ఏవేవో పనులలో నిమగ్నులై కనిపించారు. అంతటా డేరాలు వేసి ఉన్నాయి. ఆ ప్రాంతమంతా సైనిక శిబిరంలాగా ఉన్నది. ఒక పెద్ద డేరా ముందు ఒక బంగారు సింహాసనము, ఒక వెండి సింహాసనము వేసి ఉన్నాయి. ఇదంతా చూసేసరికి రాజభటులకు కంపరం పుట్టింది. వాళ్ళు తమకేసి వచ్చే నీళ్ల కావిడివాణ్ణి ఎంతో మర్యాదగా, అయ్యా, మీరంతా ఎవరు, ఏం పని మీద దయచేశారు అని అడిగారు. మేమందరం పాతాళలోకం నుంచి వస్తున్నాం. నాగరాజుగారి పరివారం. అదిగో ఆ కనపడే సింహాసనాలు పాతాళ రాజుగారిది, ఆయన కుమారుడిదీను అన్నాడు నీళ్ల కావిడివాడు. భటులు ఈ వార్తను రాజుకు నివేదించారు. రాజు విస్మయం చెంది, నాగరాజుగారే దయచేశారా? అయితే అవశ్యం వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవాలి. నా ప్రజలు ఆయనను పూజిస్తారు, పిల్లలకు ఆయన పేరు పెట్టుకుంటారు అనుకుని మంచి మంచి కానుకలు వెంట పట్టించుకుని తన పరివారంతో పెద్ద డేరా వద్దకు వచ్చాడు. ఇప్పుడు ఆ డేరా ముందు సింహాసనాలలో పాతాళరాజు, ఆయన కొడుకు కూర్చొని ఉన్నారు. రాజుగారు నాగరాజు ముందు సాష్టాంగపడి, ఓ పాతాళ లోకేశ్వరా, తమరు ఏమి పని మీద మా ప్రాంతాన్ని పావనం చేయవచ్చారు అని అడిగాడు.
దానికి నాగరాజు ఇలా చెప్పాడు. నేను మా తోటలో ఒక ఫలవృక్షం నాటి ఎంతో శ్రద్ధగా పెంచాను. అది పెరిగి స్వర్గలోకం దాకా ఎదిగి అక్కడ కొమ్మలు వేసింది. ఇప్పుడు ఆ చెట్టుకు కాపు వచ్చింది. దాని పళ్లను దేవతలు ఆరగించేస్తున్నారు. నాకు ఒక్కటీ దక్కటం లేదు. ఆ పళ్లలో నాకు సగభాగం ఇవ్వమని అడగటానికి బయలుదేరిపోతూ ఇక్కడ మజిలీ చేశాను. ఈ మాటలు వినేసరికి రాజుకు పరమానందం కలిగింది. నాగరాజు తన ఇంటి పరిసరాలలో మజిలీ చేయటమే ఒక మహాభాగ్యం. ఈ అవకాశాన్ని మరింత బాగా ఉపయోగించుకుందామనే ఉద్దేశంతో రాజు, ఓ పాతాళలోకేశ్వర, మనము మనము రాజులం. తమకొక కొడుకున్నాడు. నాకు చక్కని చుక్కలాంటి కూతురున్నది. వీరిద్దరికీ వివాహం జరిపినట్టయితే ఉభయపక్షాలకు ఎంతో లాభం. ఏమంటారు అన్నాడు నాగరాజుతో ఎంతో వినయం కనబరుస్తూ. ఇందుకు నాగరాజు సమ్మతించి ఇలా అన్నాడు. అలా అయ్యే పక్షంలో నేను నా కుమారుణ్ణి మీ వద్దనే విడిచి స్వర్గానికి వెళతాను. ఎందుకంటే దేవతలు నా మాటలు వినిపించుకోక అహంకరించినట్టయితే యుద్ధం కూడా జరగవచ్చు. వీడు మీ వద్ద ఉండటమే క్షేమం. నేను తిరిగి వచ్చేదాకా ఆకాశం కేసి ఒక కన్ను ఉంచండి. తర్వాత నాగరాజు తన పరివారంతో సహా వెళ్ళిపోయాడు. రాజుగారు తన కాబోయే అల్లుణ్ణి తన భవనానికి తెచ్చేసుకున్నాడు. కొద్ది రోజులయ్యాక ఆకాశం నిండా మబ్బులు కమ్మాయి. ఉరుములు మెరుపులు సాగాయి. ఆ మబ్బుల వెనక నుంచి శవాలు, తెగిన చేతులు, కాళ్ళు, తలలు, మొండాలు పడసాగాయి. జనం గాభరా పడిపోయారు. ఇంతలో ఒక శిరస్సు తెగిపడింది. అది నాగరాజు శిరస్సేననటానికి సందేహం ఏమీ లేదు. రాజుగారు కంగారు పడ్డారు. దేవతలు నాగరాజును యుద్ధంలో పరిమార్చారు. కాని ఈ సంగతి తన కాబోయే అల్లుడికి తెలిస్తే బావురుమంటాడు. అందుచేత రాజుగారు ఇంటి వెలుపల మైదానంలో చితిపేర్పించి అందులో నాగరాజు శిరస్సు దహనం చేయించాడు. నాగరాజు కొడుకు రాజభవనపు కిటికీలో నుంచి బయటకు చూసి, ఆ మంటలేమిటి అని అడిగాడు. అమాయకురాలైన దాసీది ఆ ప్రశ్న విని, మీకేవీ తెలియదా? దేవతలు మీ నాన్నగారి శిరస్సు నరికి కింద పడేశారు. దాన్ని మా రాజుగారు దహనం చేయిస్తున్నారు అన్నది. ఈ మాట వింటూనే నాగరాజు కొడుకు బయటకు పరిగెత్తి ఆ మంటల్లో దూకి బూడిద అయిపోయాడు. అతన్ని ఆపటం ఎవ్వరికీ సాధ్యం కాలేదు. కొద్ది రోజులు గడిచాయి. నాగరాజు స్వర్గం నుంచి సపరివారంగా తిరిగి వచ్చాడు. రాజుగారి గుండె ఆగిపోయినంత పని అయింది. కాళ్ళు చేతులు వణుకుతూ ఆయన నాగరాజు గుడారం వద్దకు వెళ్ళాడు. మొదట్లో ఆ దేవతలు నాకు పళ్లల్లో వంతు ఇవ్వమనేశారు. నేను ఊరుకుంటానా? యుద్ధం చేశాను. అందులో మహేశ్వరుడు వేంచేసి మాకు మాకు రాజీ చేసేశాడు. ఆ మీదట వాళ్ళు నాకు పళ్లలో సగం ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అన్నట్టు నా కొడుకు ఏడి? నన్ను చూడటానికి మీ వెంట వాడు కూడా రాలేదే అన్నాడు నాగరాజు చుట్టూ చూసి.
రాజుగారు చేతులు నులుముకుంటూ గద్గద కంఠంతో జరిగినదంతా ఆయనకు చెప్పుకున్నాడు. అంతా విని నాగరాజు ఉగ్రుడైపోయి నోట నురుగులు కక్కుతూ చివాలున లేచి, ఏమిటి అర్థంలేని మాటలు? నేను బతికే ఉంటిని కదా! నిన్ను నమ్మి నా కొడుకును వదిలిపోతే వాణ్ణి చావనిస్తావా? వాడి ప్రాణానికి నీ ప్రాణం పుచ్చుకుంటాను అని గర్జించాడు. రాజు నేలపై సాష్టాంగపడి, ఓ పాతాళలోకేశ్వరా, శరణు శరణు, మీ కుర్రవాడు ఎలాగూ చనిపోయాడు. నా ప్రాణం తీయవద్దు. నాకున్న సర్వస్వము పుచ్చుకోండి. రక్షించండి, రక్షించండి అని ఏడ్చాడు. ఏమిటది? లేలే, తల ఎత్తి నాకేసి చూడు అని నాగరాజు అనటం అతడికి వినిపించింది. రాజు తల ఎత్తి చూశాడు. ఎవ్వరూ లేరు. బీడు నిర్జనంగా ఉన్నది. రాజుకు ఎదురుగా ఒక ఎత్తైన రాతి మీద ఐంద్రజాలికుడు కూర్చొని ఉన్నాడు. ఈ జరిగినదంతా ఇంద్రజాలమేనని రాజు గ్రహించాడు. ఆయనకు పట్టరాని ఆగ్రహం వచ్చి వాణ్ణి హతమార్చాలనిపించింది. కాని వాడు అభయపత్రం ముందే పుచ్చుకొని ఉండటం చేత అతన్ని ఏమీ చేయలేకపోయాడు. అంత బలవంతుడైన రాజుగారి చేత సాష్టాంగం చేయించుకున్నందుకు ప్రజలు ఐంద్రజాలికుణ్ణి మరింతగా అభినందించారు.
గంగమ్మ గర్వభంగం. ఒక పల్లెటూరులో అనంతయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి గంగమ్మ అనే చెల్లెలు ఉండేది. చెల్లెలంటే అనంతయ్యకు పంచప్రాణాలు. కాని గంగమ్మకు మొదటి నుంచి గర్వం ఎక్కువ. ఆమెకు అన్నగారంటే కాస్త గౌరవం కూడా లేదు. అయితే అనంతయ్య దాన్ని గురించి పట్టించుకునేవాడు కాదు. చెల్లెలు సుఖంగా ఉంటే చాలునని అనంతయ్య మంచి సంబంధం చూసి తనకున్న 2 ఎకరాలు వరకట్నం ఇచ్చి గంగమ్మకు పెళ్లి చేశాడు. తర్వాత తానొక పేద ఇంటి పిల్లను చూసి పెళ్లాడాడు. గంగమ్మ కాపురానికి వెళ్ళింది. అనంతయ్య భార్య కాపురానికొచ్చింది. అతనికి వరుసగా పిల్లలు పుట్టుకొచ్చారు. సంసార భారం పెరిగిపోయింది. చివరికా కుటుంబ స్థితి ఎలా అయిందంటే పనిచేసిన నాడు తిండి, లేని నాడు పస్తూను. పిల్లలు ఆకలికి అల్లాడుతుంటే ఆ దంపతుల హృదయాలు కుమిలి కుమిలి ఏడ్చేవి. ఆడుతూ పాడుతూ తిరగవలసిన పిల్లలు తిండిలేక ఎండిపోతుంటే అనంతయ్యతో అతని భార్య ఒకనాడు, ఇంత బాధపడుతున్నాం కదా, ఒక్కసారి మీ చెల్లెలు దగ్గరికి పోయి రాకూడదు, తనకు తోచిన సహాయం చేస్తుంది అన్నది. కావాలంటే పోయి రావచ్చు, కాని వాళ్ళు మాత్రం ఏమంత కలవారని అన్నాడు అనంతయ్య. పోనీ వెళ్ళి చూసిరండి, పెళ్లి అయి 5 సంవత్సరాలైంది. మన పరిస్థితి చూసి మీ చెల్లెలు సహాయం చేస్తే సరే సరి, లేకపోతే చూసి వచ్చేయండి అన్నది భార్య. ఇక కాదనలేక అనంతయ్య మర్నాడు తెల్లవారుజామున భార్య ఇచ్చిన గంజి తాగి గంగమ్మ అత్తవారి ఊరుకు బయలుదేరాడు. అతను పగలంతా నడిచి సాయంకాలానికి ఆ ఊరు చేరాడు.
ఆ వచ్చే అన్నగారిని గంగమ్మ అంత దూరంలోనే చూసింది. అన్న కట్టుకున్న చింకి బట్టలు, నూనె మొహం ఎరుగని చింపిరి తల, ఉపోషాలతో చిక్కిపోయిన శరీరము, గుంటలు పడ్డ కళ్ళు చూసి గంగమ్మ అదురుకున్నది. ఆమె అన్నను చూసి జాలిపడటానికి బదులు పచ్చగా ఉంటే దిష్టి పెట్టటానికి వస్తున్నాడు అని తన మనసులో అనుకున్నది. చెల్లెలు గుమ్మంలో నిలబడటం అనంతయ్య చూశాడు. మళ్లీ చూసేపటికామె కనిపించకపోయేసరికి కాళ్లకు నీళ్లు తేవటానికి లోపలికి వెళ్ళింది అనుకున్నాడు. ఈ లోపల గంగమ్మ తన అన్నను ఎలాగైనా త్వరగా సాగనంపాలని నిశ్చయించుకున్నది. ఆమె లోపలికి వెళ్లి తాను కట్టుకొని ఉండిన వెలగల పట్టుచీర విప్పేసి చిరుగులు పట్టి వెలిసిపోయిన పాతచీర కట్టుకుని మట్టి పిడతతో నీరు తీసుకుని బయటకు వచ్చింది. ఒక్క నిమిషంలో తన చెల్లిలో కలిగిన మార్పు చూసి అనంతయ్య ఆశ్చర్యపోయి ఒకవేళ తాను మొదటి చూసినది మరొక మనిషేమోనని తన మనసులో సరిపెట్టుకున్నాడు. వాకిట నిలబడి ఉన్న అన్నగారిని చూసి గంగమ్మ తెచ్చిపెట్టుకున్న ఏడుపుతో, ఇంతకాలానికి నేను జ్ఞాపకం వచ్చానా అన్నయ్య? సుఖపడతానని నాకీ సంబంధం చేశావు కాని అన్నయ్య, తిండికి కూడా గతిలేక బాధపడుతున్నానన్నయ్య అంటూ నీళ్ల పిడత అందించింది. అనంతయ్య తన చెల్లెలి పరిస్థితికి చాలా బాధపడ్డాడు. అతని ఆశలన్నీ నీరు కారిపోయాయి. అతను ఇంట్లోకి వస్తే తన గుట్టు బయటపడుతుందని గంగమ్మ బయట అరుగుమీద ఒక కుక్కి మంచం వేసింది. దానిమీద తన దుప్పటి పరచుకుని అనంతయ్య నడుం వాల్చాడు. పొలం నుంచి తన భర్త వచ్చేవేళ అయిందని గ్రహించి గంగమ్మ దొడ్డిదారిన అతనికి ఎదురు వెళ్ళింది. అన్నగారు వచ్చినట్టు అతనికి చెప్పింది. రాకరాక పెళ్లి అయిన ఇంతకాలానికి బావమరిది తన ఇంటికి వచ్చాడని తెలిసి అతను చాలా సంతోషించాడు. తన ఉద్దేశం భర్త గ్రహించకపోయేసరికి గంగమ్మ, అది కాదండి, మనకు డబ్బు ఉందని తెలిస్తే సహాయం చేయమంటాడు. అందుకని కాస్త ఈ రోజుకు మనిద్దరం కటిక పేదవాళ్లలా నాటకం ఆడాలి అన్నది. పాపం రాకరాక వస్తే అదేమిటి అన్నాడు భర్త. నా సొంత అన్నగారు, నాకు లేని ప్రేమ మీకెందుకు అన్నది గంగమ్మ. అది నిజమేననుకున్నాడు ఆమె భర్త. గంగమ్మ ఒక పాత మంచం తెచ్చి తన భర్తకు కూడా బయట వేసింది. గతిలేక ఆమె భర్త దానిమీద పడుకున్నాడు. తన బావమరిదిని పలకరించటానికి మోహం చెల్లక అతను అనంతయ్యను చూడనట్టు నటించాడు. ఆ రోజు పండగ. గంగమ్మ పిండి వంటలు చేసింది. పానకంలో పుడకలాగా అనంతయ్య రాకపోతే భార్యాభర్తలు ఎంతో ఆనందంతో వాటిని తినవలసింది. గంగమ్మ భర్తకు కడుపులో ఎలుకలు గంతులేస్తున్నాయి. ఒక రాత్రివేళ వచ్చి లేపి భోజనం పెడతానన్నది భార్య. అందుకోసం నిరీక్షిస్తున్నాడు భర్త. అనంతయ్యకు నిద్రపట్టలేదు. తన చెల్లెలి దారిద్ర్యం అతన్ని బాధిస్తున్నది. గంగమ్మ భర్త తన బావమరిదిని చూసి జాలిపడ్డాడు. అయినా తన భార్యను బయటపెట్టకూడదనుకున్నాడు.
చలి జాస్తి అవుతున్నది. గంగమ్మ తన మంచం కింద ఉంచిన కుంపటిని ఆమె భర్త అనంతయ్య మంచం కిందకి నెట్టి కొంత తృప్తిపడ్డాడు. అర్ధరాత్రి దాటింది. గంగమ్మ భర్త నిద్రలో మునిగిపోయాడు. అనంతయ్యకు మాత్రం నిద్రపట్టలేదు. ఇంతలో గంగమ్మ నీడలాగా కదులుతూ మంచాల దగ్గరకు వచ్చింది. మంచాల కింద తడిమి కుంపటి ఉన్న మంచం మీద ఉన్నది తన భర్తే అనుకుని భోజనానికి రా అని నెమ్మదిగా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. అనంతయ్యకు తన చెల్లెలి ప్రవర్తన అర్థం కాలేదు. తన భర్తకు భయపడి ఆమె తనకు రహస్యంగా భోజనం పెడుతుందనుకున్నాడు. అతను తన దుప్పటి కప్పుకొని నెమ్మదిగా లోపలికి వెళ్ళాడు. పిండి వంటలతో సహా భోజనం వడ్డించి సిద్ధంగా ఉన్నది. దీపం వెలుతురు మసక మసకగా ఉన్నది. భోజనం చెయ్యి, ఇంకేమన్నా కావాలంటే ఆ పక్కన కుండల్లో ఉన్నాయి, కావలసినవి తీసుకో అని గంగమ్మ అవతలకి వెళ్ళిపోయింది. దుప్పటి కప్పుకొని వచ్చినవాడు తన భర్తే అనుకున్నదామె. భర్త మంచం చీకట్లో తెలియగలందులకు ఆమె కుంపటి ఉంచింది. ఆ సంగతి ఆమె తన భర్తకు చెప్పలేదు. ఆమె తిన్నగా వెళ్లి గుమ్మం వద్ద కాపలా కూర్చున్నది. తన చెల్లెలు ఎంతో ప్రేమతో పెట్టిన భోజనం కదా అని అనంతయ్య కడుపు నిండా తిని చేయి కడుక్కున్నాడు. కుండల్లో నుంచి తనకు కావలసినంత తీసుకోమన్నది కదా అని తన దుప్పటి పరచి ఆమె చూపిన కుండలను అందులో బోర్లించాడు. అందులో బియ్యము, పిండి వంటలు ఇంకేవేవో ఉన్నాయి. అన్నిటినీ మూటకట్టుకుని అనంతయ్య తన చెల్లెలిని కేకవేస్తే బావగారు లేస్తాడని భయపడి దొడ్డిదారిన బయటకు వచ్చి ఇంటిదారి పట్టాడు. మరి కాసేపటికి గంగమ్మ భర్త నిద్రలేచి తన భార్య భోజనానికి పిలవనందుకు మండిపడి, ఒసే భోజనమేది అని కేకపెట్టాడు. భోజనం చేస్తీవిగా, ఇంకా ఏమిటా కేకలు అన్నది గుమ్మంలో కూర్చున్న గంగమ్మ. భర్త మరింత మండిపడి గంగమ్మను నాలుగు తన్నాడు. జరిగిన మోసం బయటపడింది. అసలు నువ్వు కుంపటి ఎందుకు మార్చాలి అన్నది గంగమ్మ. నా ఇష్టం, సొంత అన్నకు తిండి పెట్టని దానివి రేపు నా వాళ్ళు వస్తే కూడా ఇంతే చేస్తావు, పో బయటకి అని భర్త గంగమ్మను బయటకు గెంటి తలుపేసుకున్నాడు. అనంతయ్య తన చెల్లెలు ఇంటి నుంచి తెచ్చుకున్న బియ్యంలో రూపాయలుండటం చూసి తన చెల్లెలి ప్రేమను తెగమెచ్చుకొని ఆ డబ్బుతో బండి, ఎడ్లు కొనుక్కొని సంతోషంగా ఉన్నాడు. కడుపు ఉబ్బరం. పూర్వం కాంతాపురం అనే పట్టణాన్ని ఒక రాజు ఏలుతుండేవాడు. అతను చాలా ఐశ్వర్యవంతుడు. లెక్కలేనంత సైన్యం కూడా ఉంది. ఇన్ని ఉన్నా పాపం రాజు ఎప్పుడూ ఏదో దిగులుగా ఉండేవాడు. ఇందుకు కారణమేమిటో తెలుసుకోవాలని అతని మంత్రులు, సేనానులు ఎంతో ప్రయత్నించి చూశారు. కాని ఎవరితోనూ రాజు తన విచారానికి కారణం చెప్పలేదు. అసలు రాజు ఎంత దిగులు పడటానికి కారణం ఏమిటి అంటే, ఆయనవి అందరిలాంటి చెవులు కావు, గాడిద చెవులు. వాటిని కిరీటం అడుగున ఎవరికీ కనిపించకుండా చాలా జాగ్రత్తగా దాచుకుంటుండేవాడు. ఈ సంగతి రాజుగారికి క్షవరం చేసే ఒక్క మంగలి అప్పన్నకు మాత్రం తెలుసును. కాని వాడు బయట పెడితే లోకానికి అంతా తెలిసి నవ్వుల పాలైపోతాడు కదా.
కాబట్టి వాడి ఒక్కడి నోరు కట్టివేస్తే ఈ రహస్యం ఇంతటితో అణిగిపోతుంది. రాజు దీర్ఘంగా ఆలోచించి చివరికి మంగలి నోరు కట్టివేయటమే మంచిదని నిశ్చయించుకున్నాడు. మర్నాడు మామూలుగా మంగలి అప్పన్న రాజుగారికి క్షవరం చేయటానికి వచ్చాడు. అప్పుడు రాజు వాడితో, ఒరే అబ్బి, నా చెవుల సంగతి నీకు నాకు తప్ప ఈ ప్రపంచంలో మరెవరికీ తెలియదు. ఇంకొకరికి తెలిసింది అంటే అది నీ వల్లనే అయి ఉండాలి. అప్పుడు నీ తల తీసివేయవలసి వస్తుంది. ఈ సంగతి మనసులో పెట్టుకుని జాగ్రత్తగా ఉండు. ఈ రోజు నుంచి నీ జీతం కూడా వరహా నుంచి 5 వరహాలకు పెంచుతున్నాను అన్నాడు. అలాగా మహారాజా, నేను మాత్రం పెళ్ళాం బిడ్డలు ఉన్నవాడిని కానా? నేను చస్తే వాళ్లకు దిక్కులేదన్న సంగతి నాకు తెలియదా? మీకెందుకు? చూడండి, ఈ రహస్యం పెట్టెలో పెట్టి తాళం వేసినట్టే అని హామీ ఇచ్చాడు అప్పన్న. ఈ హామీతో రాజుగారి దిగులు తీరిపోయింది. కాని అప్పన్నకి కడుపుబ్బరం ఎక్కువైంది. రాజుగారివి గాడిద చెవులన్న సంగతి అప్పన్నకి ఎంతో కాలం నుంచి తెలుసును. కాని అది ఇంకొకళ్లకు చెప్పాలని వాడికి ఎన్నడూ బుద్ధి పుట్టలేదు. కాని రాజుగారికి మాట ఇచ్చి వచ్చిన దగ్గర నుంచి వాడి కడుపులో ఆ రహస్యం దాగటం కష్టమైంది. కాని ఎట్లా బయటపెడతాడు? ఎవరికి బయటపెడతాడు? బయటపెడితే తన తల ఎగిరిపోతుంది కదా. పాపం అప్పన్న ఈ దిగులుతోటి రహస్యం దాచలేక కడుపు బూతోటి మంచం ఎక్కాడు. అప్పన్న భార్యకి ఇతని జబ్బేమీ అర్థం కాలేదు. వైద్యుణ్ణి పిలిపించింది. వైద్యుడు వచ్చి నాలిక నాడీ పరీక్ష చేసి చూశాడు. తర్వాత పొట్ట ఒత్తి చూసి, నీకు ఒంట్లో ఏ విధమైన జబ్బు లేదు. నువ్వు మనస్సులో ఏదో దాచుకొని బాధపడుతున్నావు. అందుచేతనే ఈ పొట్ట ఉబ్బరం, అవునా అని అడిగాడు. అప్పన్న నోరు తెరిచి అవును అంటే ఎక్కడ నోరు జారి రహస్యం బయటపడుతుందో అని తల మాత్రం ఆడించి ఊరుకున్నాడు. అది ఎవరితోనైనా చెప్పివెయ్యి. అది అంత ముఖ్య రహస్యమైతే నీ పెళ్ళాంతోటైనా చెప్పు. అంతకంటే నీకు మందు లేదు అని చెప్పి వైద్యుడు వెళ్ళిపోయాడు. వైద్యుడు వాకిలి దాటి పోగానే అప్పన్నని భార్య, ఏమిటయ్యా మాలావు రహస్యం, అదేదో బయటపెట్టరాదు, నేనెవరికీ చెప్పనులే అని వేధించసాగింది. భార్య పట్టుదల చూసే వరకు అప్పన్నకు మరింత భయం వేసింది. అప్పన్నకు తన భార్య సంగతి బాగా తెలుసు. ఆమెకు ఏదైనా చెబితే ఊళ్ళో టమటమా వేసినట్టే. ఇక చెప్పకపోతే ప్రాణాలు తినేస్తుంది. అప్పన్న ఏం చేయటమా అని దీర్ఘంగా ఆలోచించి ఎలాగైనా ముందు భార్య పోరు వదిలించుకోవటం ముఖ్యమని నిర్ణయించుకున్నాడు. అలా నిర్ణయించుకుని, ఇదిగో ఇది మాలావు రహస్యం కాదులేవే, ఎవరితోటైనా చెప్పమని సలహా ఇచ్చాడు. కనుక ఆ వైద్యుడికే అది కాస్త చెప్పేస్తాను. అప్పటికి నా జబ్బు నయం కాకపోతే ఆ అయ్యనే మరో మందు ఏదైనా ఇవ్వమని అడుగుతాను అని చెప్పి వైద్యుడింటికి వెళ్ళాడు. అప్పన్నని చూడగానే వైద్యుడు, ఏం మళ్ళీ వచ్చావు అని అడిగాడు.
ఏమీ లేదు బాబూ, నా మనసులో రహస్యం నా భార్యతోటి చెప్పేయమని మీరు సలహా ఇచ్చారు. బాగానే ఉంది, కాని దాని నోట్లో ఏ విషయం దాగదు. అందుకని దానితో చెప్పే కంటే మీతో చెప్పటం మంచిదని నాకు తోచింది. మీరు నేను చెప్పింది మరొకడితో చెప్పనని నాకు మాట ఇయ్యండి అన్నాడు అప్పన్న. చాల్చాల్లే, నువ్వు చూడబోతే అలా మాట ఇచ్చే ఇలా తంటాలు పడుతున్నావు. నీలాగా తెలివి తక్కువగా మాటిచ్చి తర్వాత చిక్కులు పడటానికి నేనేం పిచ్చివాణ్ణి కాను. పో పో, ఇంకెవరితోటైనా చెప్పుకో. ఎవరు కనిపించకపోతే ఏ చెట్టుకో పుట్టకో చెప్పుకో అన్నాడు వైద్యుడు. అప్పన్నకి వైద్యుడు చెప్పిన చివరి సలహా నచ్చింది. వెంటనే ఇంటికి బయలుదేరాడు. అతనికి దారిలో ఒక చోట పెద్ద పుట్ట కనిపించింది. అప్పన్న చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. ఇదే సమయమనుకుని ఆ పుట్ట దగ్గరకు పోయి పుట్టకన్నంలో నోరు పెట్టి మన రాజుగారివి గాడిద చెవులు అనేశాడు. ఈ మాటలు బయటికి అనివేయగానే అప్పన్నకి కొండంత బరువు గుండెల మీద నుంచి దించినంత తేలికైంది. సంతోషం పట్టలేక ఒక్క పరుగున ఇంటికి వచ్చి చేరుకున్నాడు. అప్పన్న భార్య చాలా ఆశ్చర్యపడింది. సంగతేమిటో తెలుసుకుందామనుకుంది కాని అడిగితే మళ్ళీ ఎక్కడ మంచమెక్కుతాడోనని భయపడి ఊరుకున్నది. అప్పన్న రహస్యం బయటపెట్టిన పుట్టపైన కొన్నాళ్లకు ఒక వెదురు పొద పెరిగింది. మరికొన్నాళ్లకు రాజు ఏదో శుభకార్య సందర్భాన ఒక విందు ఏర్పాటు చేశాడు. ఆ చుట్టుపక్కల రాజులందర్నీ ఆహ్వానించాడు. పేరుగల వాద్యగాళ్లందరూ వచ్చి విందులో వాయించవలసిందిగా రాజాజ్ఞ అయింది. ఈ కబురందుకున్న వాద్యగాళ్లలో ఒక పిల్లనగ్రోవి వాద్యగాడు కూడా ఉన్నాడు. అతను రాజుగారి విందులో వాయించటానికి ఒక కొత్త పిల్లనగ్రోవి తయారు చేద్దామని బయలుదేరి సరిగా పుట్టమీద పెరిగిన వెదుళ్ల పొదలోంచి ఒక వెదురు గొట్టాన్ని నరుకుకొని ఎంతో అందంగా పిల్లనగ్రోవి తయారు చేశాడు. దీన్ని రాజుగారి ఎదుట తప్పితే ఈలోగా వాయించకూడదు అని అనుకుని బయలుదేరి రాజుగారి ఆస్థానానికి వచ్చి చేరాడు. విందు పూర్తి అయింది. అన్ని రకాల వాద్యాలు వాయించటమైంది. చివరకు పిల్లనగ్రోవి వాద్యగాణ్ణి వాయించమన్నారు. సరేనని అతను తన కొత్త పిల్లన గ్రోవిని వాయించటం మొదలు పెట్టేసరికి అది మన రాజుగారివి గాడిద చెవులు అని మోగింది. ఇది వినగానే వాద్యగాడి మొహాన నెత్తురు చుక్కలేదు. మళ్లీ వాయించాడు. మళ్లీ అదేలా మోగింది. పెద్ద పెద్ద రాజులందరి ఎదుట తను ఎన్నో ఏండ్లుగా ప్రాణం కంటే ఎక్కువగా దాచుకున్న రహస్యాన్ని వాద్యగాడు ఇలా బయటపెట్టేసరికి రాజుకి తగని కోపం వచ్చింది. కళ్ల వెంట నిప్పులు కక్కుతూ ఒరలోంచి కత్తిదూసి వాద్యగాడి వైపుకు ఉరికాడు. బాబూ, ఆగండి ఆగండి, ఒక్క మాట, ఇందులో నా తప్పేమీ లేదు. దీన్ని ఎవరో మంత్రించినట్లుంది. కావాలంటే మీరు స్వయంగా వాయించి చూడండి అంటూ పిల్లన గ్రోవి రాజుగారికి అందించాడు. సరేనని రాజు దాన్ని అందుకుని వాయించబోయాడు. మళ్లీ అలాగే మోగింది, మన రాజుగారివి గాడిద చెవులు అని. ఇది వినేసరికి రాజుగారికి తల గిర్రున తిరిగింది. నిలుచున్నవాడు నిలుచున్నట్లుగా కుప్పకూలిపోయాడు. తర్వాత కాసేపటికి తెప్పరిల్లి, ఇందులో నీ తప్పేమీ లేదు, అప్పన్న తప్పు లేదు. ఇంతకాలం ఈ సంగతి కప్పిపుచ్చి లోకం కళ్ళు మూయటానికి ప్రయత్నించటం నాదే తప్పు. ఇక ఈ రహస్యం దాచవలసిన పనిలేదు అంటూ రాజు తన నెత్తిన ఉన్న కిరీటం తీసేశాడు.
రాజుగారికి మామూలు చెవులకు బదులు గాడిద చెవులుండటం చూసి వచ్చిన రాజులంతా ఎంతో ఆశ్చర్యపోయారు. దేవుడు చేసిన దానికి నువ్వేం చేస్తావు? కాలం కర్మం అలా కలిసి వచ్చింది అని మిగతా రాజులంతా మన గాడిద చెవుల రాజుగారిని ఓదార్చి తర్వాత ఎవరి రాజ్యాలకు వారు చేరుకున్నారు. ఇప్పుడు రాజుగారు ఏ విధమైన దిగులు లేకుండా హాయిగా రాజ్యం చేస్తున్నాడు.